Hi viewers, నన్ను కొద్ది వారాల క్రితం, కొద్ది రోజుల క్రితం మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు అడుగున్నారు, సార్ ఈ Manjummel Boys Cinema కేరళలో రికార్డ్ కలెక్షన్స్ కొల్లగొడుతుంది, దాని గురించి ఒకసారి చెప్పండి సార్ మీరు అని. నాకు మలయాళం రాదు అండ్ అదే ఓటీటీలో రాలా, థియేటర్కి వెళ్ళి ఎక్కడ చూద్దాం, సో తెలుగులోకి వచ్చాక అప్పుడు దాన్ని బట్టి చూద్దాంలే చెప్దాంలే అన్నట్టు ఆగాను. బట్ ఈలోపు చెక్ చేసుకుని ఉన్నా, అదొక రియల్ స్టోరీ బేస్గా తీసింది. సో నేను ఒక సినిమా సంబంధించిన రివ్యూ ఏదైనా ఇస్తున్నప్పుడు మీరు స్టోరీ చెప్తున్నారండి అంటున్నారు, కాబట్టి దీనిలో చాలా జాగ్రత్తగా సినాప్సిస్ వైజ్ ఆల్రెడీ పెట్టుకొని ఇప్పుడు వచ్చున్నాను. ముందుగా మలయాళంలో ఈ మధ్య వస్తున్న కొన్ని సినిమాలు అసలు ఏ రేంజ్లో రికార్డులు క్రియేట్ చేస్తున్నాయంటే, సినిమా అంటే పిచ్చున్న వాళ్ళు ఇంత గొప్పగా తీస్తారన్న ఫీలింగ్ వస్తుంది. ఆ సినిమా చూస్తున్నంతసేపు ఆ సినిమాలో మనం లీనమైపోతున్నాం చూశారు, అది కదా నిజమైన సినిమా అంటే ఫీలింగ్ అనేది వీళ్ళు తీసుకొస్తున్నారు. 2017 2018 మొన్న అదో సినిమా తీసుకున్నారు వరదలకు సంబంధించి, కలెక్షన్స్ కొల్లగొట్టింది. నెక్స్ట్ the goat life, ఆడు జీవితం తెలుగులో వచ్చింది, పృథ్వీరాజ్ది. సినిమాకు పెట్టిన బడ్జెట్ వచ్చేసి 40 కోట్లు ఎంతో, సినిమా వచ్చేసి ఇంకా బాగానే నడుస్తుంది, ఇప్పటి వరకు 100 కోట్లు దాటేసింది. ఇది Manjummel Boys Cinema budget ఎంతో తెలుసు, 20 కోట్లు, వచ్చింది ఎంత 200 కోట్లు. ఒక మలయాళంలో 220 కోట్లు 230 కోట్లు వచ్చాయట. మన తెలుగులో వచ్చేసి Mythri movie makers one and Sukumar writings, remaining ఇంకొకరు ఎవరో కలిసి ముగ్గురు కలిసి దాని హక్కులు తీసుకొని ఇక్కడ మన వాళ్ళు రిలీజ్ చేస్తారు, తెలుగులో డబ్బింగ్ చేసి. వాస్తవానికి 2006లో యథార్థంగా జరిగిన ఒక ఘటన, డెవిల్స్ డెన్ అని కానీ లేదు అన్నప్పుడు ఆ గుహలన్నవి ఏవైతే ఒక భయంకరమైన గుహలు లాంటివి, గునా కేవ్స్, ఎక్కడ కొడైకెనాల్ దగ్గర. మంజుమ్మల్ బాయ్స్ అని చెప్పేసి ఒక గ్యాంగ్, అరౌండ్ 11 మెంబర్స్. వీళ్ళు ఎవరి పనాలు చేసుకుంటూ బతికేస్తుంటారు, రోజు సరదా ట్రిప్ వెళ్దాం అనుకుంటారు. అందులో ఒక అతను రానంటాడు, ఎలాగలా అతను ఒప్పించేసి రిమైనింగ్ వాళ్ళు తీసుకెళ్తారు. కొడైకెనాల్లో మొత్తం హ్యాపీగా అన్ని ఎంజాయ్ చేస్తారు. చివరికి గునా కేవ్స్ అనే దగ్గరికి వచ్చినప్పుడు దాని లోపలికి ఎంట్రీ లేదని, ప్రొహిబిటెడ్ ఏరియా అని హెచ్చరిక బోర్డులు అవన్నీ ఉంటాయి. బట్ వీళ్ళు ఏం చేస్తారు, దానిలోకి వెళ్తారు. ఇలా వెళ్ళిన మూమెంట్లో ఫుల్ ఎంజాయ్ చేస్తారు, అటు తిరిగి ఇటు తిరిగి. ఆ గుహల్లో లోయలు లాంటివి కూడా ఉంటాయి. అందులో ఒక అతను పడతాడు. ఎవరు పడిన అతను అంటే ముందు రానన్నాడే అతనే పడతాడు. ఇక అతన్ని ఎలా కాపాడతారు ఏంటి అన్నదే సినిమా. వాస్తవానికి ఈ సినిమాలో స్టార్ హీరోలు స్టార్ హీరోయిన్ వాళ్ళు ఎవరూ లేరు, కాదే ఇక్కడ హీరో. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ విజువల్ ఎఫెక్ట్స్ కానీ అండ్ ఓ రేంజ్లో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి తీసింది కూడా ఏమిలా కూల్. అసలు ఆ సినిమా అన్నది చూస్తూ ఉంటే ఒక ఎమోషన్ ఎలా అంటే, ఒక రియల్ లైఫ్లో బోరుబావులో పడ్డ పిల్లోడిని కాపాడటానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసులు, రెవెన్యూ వాళ్ళు ఎలా కష్టపడ్డారు ఏంటి అలా ఇక్కడ అన్నట్టు మనం అందులో లీనమైపోతాం. డైరెక్టర్ చిదంబర్ సూపర్ తీసున్నాడు. ఇంకొక మాట చెప్తా, ఈ గుహలు ఏవైతే ఉన్నాయో, ఈ లోయలు ఏవైతే ఉన్నాయో, ఇందులో ఆల్రెడీ గతంలో ఒక కేంద్ర మంత్రి అల్లుడు పడ్డాడు. బట్ అందులో వెళ్ళాడు అంటే ఇక బయటికి రావటం అనేది ఉండదు. అతని చిన్నప్పటి ఎముక కూడా దొరకలేదు. అందుకే దీన్ని గోస్ట్ డెన్ అంటారు. లోపల దెయ్యాలు ఉన్నాయి, పిశాచాలు ఉన్నాయి అని చెప్పేసి అది ఒకటి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో వచ్చేసి గుణ సినిమాలో మనుషులు అర్థం చేసుకునే ప్రేమ కాదు మన ప్రేమ అన్నట్టుగా ఏదో వచ్చింది డైలాగు, మనది మామూలు ప్రేమ కాదు అన్నట్టు. లైక్ ఆ వేలో మనోడు బతుకుతాడన్న ఫీలింగ్ క్రియేట్ చేస్తూ మధ్య మధ్యలో అక్కడక్కడ ఈ కమల్ హాసన్ సాంగ్ అనేది వాడుతూ ఉంటారు. ఇదే సినిమా. అందులో గుర్తుంచుకునే క్యారెక్టర్లు కానీ అండ్ అరే వీళ్ళ అరే వీళ్ళ అనుకునేలాగా ఎక్కడ మనకి ఏం ఉండదు. కూర్చుంటాము థియేటర్లో, సినిమా అయిపోయిన తర్వాత అమ్మయ్యా అన్న ఫీలింగ్తో బయటకు వస్తాం. అమ్మాయి అంటే అమ్మ బాబు సినిమా అయిపోయిందా అన్న ఫీలింగ్ కాదు, బాగుంది సినిమా అన్న ఫీలింగ్తో వస్తాం. పృథ్వీరాజ్ సినిమా ఉంది కదా, the goat life, ఆడు జీవితం, అది కూడా సూపర్ ఉందంట. అది కూడా మలయాళం డబ్బింగే. సో హ్యాపీగా ఈ వీకెండ్లో చూడాలనుకుంటే ఈ Manjummel Boys Cinema హ్యాపీగా చూసేయచ్చు. నెక్స్ట్ ఖాళీ ఉంది అనుకుంటే హ్యాపీగా the goat life, ఆడు జీవితం, పృథ్వీరాజ్ అది కూడా చూసుకోవచ్చు. సో మంజుమల్ బాయ్స్కి సంబంధించి గతంలో ఎవరో మలయాళం మాత్రం కామెడీ చేశాడు, డైరెక్టర్ ఎవరో స్టార్, ఏముంది అసలు ఆ సినిమాలో అదని ఇదని. అలా మన వాళ్ళు కనిపించే సందర్భాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మన వాళ్ళు పాటలు, సినిమాలు, డైలాగులు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. అటువంటివి ఏమీ ఇందులో ఉండవు, ఓకేనా? బట్ సినిమా చూస్తే సినిమా లవర్ అన్న వాడికి, సినిమా క్రిటిక్ అన్నటువంటి వాడికి సినిమా పిచ్చ పిచ్చగా నచ్చింది, నో డౌట్.